చిరు తనదైన స్టైల్లో రికార్డుల భరతం పట్టడం మొదలుపెట్టాడు. మెగా హైప్ ఊహించిన దానికన్నా ఎక్కువ ఉండటంతో సంక్రాంతి పోరు భీకరంగా జరిగేలా ఉంది. ఇప్పటికే హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మెయిన్ థియేటర్ సంధ్యాని అలంకరణతో ముంచెత్తారు. మిగిలిన కేంద్రాల్లో కూడా పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. టికెట్ ధరలు మార్చుకునే వెసులుబాటు ఉండటంతో బెనిఫిట్ షో రేట్ ఎంత ఉంటుందో ఊహలకే అందటం లేదు. అయినా కూడా మెగా ఫ్యాన్స్ ఎంతైనా సై అంటున్నారు. ఇది ఇక్కడ మాత్రమే పరిమితం కాలేదు. కర్ణాటకలో సైతం మెగా ఫ్యాన్స్ రచ్చ చూసి అక్కడి హీరోల అభిమానులు సైతం నివ్వెరపోతున్నారు. బెంగళూరులో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేస్తే కొద్ది నిమిషాల్లోనే సోల్డ్ అవుట్ కావడం చిరు క్రేజ్ కి నిదర్శనంగా నిలుస్తుంది. ఇక అందుతున్న సమాచారం ప్రకారం Khaidi నెంబర్ వన్ ఫిఫ్టీ మొదటి ఆట ఇండియాలో అహ్మదాబాద్ లో పదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకే పడబోతోంది. ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలో హుబ్లీలో ఉదయం రెండు గంటలకు వేయబోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో టైం మాత్రం ఇంకా డిసైడ్ కాలేదని తెలుస్తుంది. ముంబై పాపులర్ మరాఠ్ మందిర్లో విడుదల కానున్న మొట్టమొదటి తెలుగు సినిమాగా కూడా Khaidi నెంబర్ వన్ ఫిఫ్టీ చరిత్ర సృష్టించబోతున్నాడు. హైదరాబాద్ నగరానికి సంబంధించి కూడా ప్రీ బుకింగ్స్ హాట్ కేక్లా అమ్ముడుపోతున్నాయి. మొత్తానికి పదకొండవ తేదీ మెగా అరాచకం మామూలుగా ఉండదని అర్థమైపోతుంది. టికెట్ ధరలు కూడా మారుమూల ప్రాంతాల్లో సైతం నూట యాభై నుండి రెండు వందల రూపాయల దాకా ఉండబోతుండగా నగరాల్లో మూడు వందల రూపాయలకు తక్కువగా తొలి మూడు రోజులు దొరికే అవకాశమే లేదని డిస్ట్రిబ్యూటర్లు సైతం చెబుతున్నారు. ఈ లెక్కను చూస్తుంటే బాహుబలి టూ కోసం కొత్త రికార్డ్స్ రెడీ చేసి పెట్టబోతున్నాడు మెగాస్టార్. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.